హాయ్ అండి, మనకి సమ్మర్లో తాటి ముంజలు దొరుకుతాయి. మాకు పల్లెటూరులో కంటే కూడా ఇప్పుడు టౌన్లోనే దొరుకుతున్నాయండి. పల్లెటూరులో ఉన్నాయన్నీ తీసుకుని టౌన్లో అమ్మేస్తున్నారు. సో ఇప్పుడైతే ఈ తాటి ముంజలతో మీకు రెండు రకాలు చూపించబోతున్నాను. ఒకటైతే పాలతో అండ్ ఒకటి వచ్చి సుగంధ ఎసెన్స్తో చూపించబోతున్నాను. అలాగే ఐస్ కూడా. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న కప్పు తాటి ముంజలు వేసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ కప్ పంచదార వేసుకుంటున్నాను అండ్ ఒక హాఫ్ కప్ పాలు పోసుకుంటున్నాను, కాచి చల్లార్చిన పాలు. ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు సబ్జా గింజలు వేసుకుందాము. ఈ సమ్మర్కి ఏ జ్యూస్లో అయినా సబ్జా గింజలు వేసుకొని తాగితే చాలా మంచిది. అండ్ కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ తాటి ముంజల milk shake ఈ గ్లాస్లో వేసేసుకొని సర్వ్ చేసుకునేదే. ఇలా అయినా తాగొచ్చు, లేదంటే ఫ్రీజర్లో పెట్టుకొని కూల్గా అయినా తినొచ్చండి. లేదంటే ఇంకో ఆప్షన్ వచ్చేసి ఇలా ఐస్ బాక్స్ కనుక ఉంటే అందులో వేసేసుకొని ఫ్రీజ్ చేసుకున్నామంటే ఐస్ లాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు. కొన్నిసార్లు వాళ్ళు తినమంటే తినరు కదా, సో ఇలా ఇచ్చామంటే ఐస్ కాబట్టి వాళ్ళు చూడంగానే నచ్చుతుంది అండ్ లైక్ చేస్తారు కూడా. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక సిక్స్ అవర్స్ కానీ ఫ్రీజర్లో పెట్టుకుంటే సరిపోతుంది, మనకి ఐస్ లాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో, నాకైతే చాలా నచ్చింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక జ్యూస్ అండి, తాటి ముంజలతోనే. తాటి ముంజలు ఒక కప్పు వేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. సుగంధ ఎసెన్స్ అని బయట దొరుకుతుంది, ఇది ఒక వన్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం టేస్ట్ మారుతుంది అనమాట. ఇందాక దాంట్లో వచ్చేసి పాలు వేసుకున్నా, ఇప్పుడు వచ్చేసి సుగంధ ఎసెన్స్ వేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవైతే ఈ వేసవి కాలంలో మన బాడీని చాలా కూల్ చేస్తాయండి. ఇప్పుడు ఒక గ్లాస్లో ఒక రెండు స్పూన్లు సబ్జా గింజలు వేసుకుందాము. ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసింది ఇందులో పోసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. కూల్ కూల్గా కానీ తాగారంటే మన బాడీ చాలా కూల్ అయిపోతుంది. లెమన్ అంటే ఇష్టపడే వాళ్ళు ఉంటే కొంచెం నిమ్మకాయ రసం వేసుకోండి, నేనైతే వేసుకుంటున్నాను. లేదంటే అది ఆప్షనల్, వేసుకోవాలనేం కాదు. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి కదా మూడు. అసలే మా నెల్లూరులో అయితే ఎండలు దంచేస్తున్నాయండి. వాటర్ ఎక్కువ తీసుకోవాలి, జ్యూసెస్ ఎక్కువ తాగాలి, ఎండలో ఎక్కువ తిరగద్దండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.